ప్రపంచం, ఈ ప్రపంచం అందరికీ అవసరం. కానీ ఈ ప్రపంచానికి కొందరు అనవసరం. ఆ ప్రపంచానికి పనికిరానివి ఈ కొందరికి అవసరం. నా అనేవాళ్లు లేని అనాథలకి అదే అవసరం, ఆధారం, ఆహారం.
అదేంట్రా?
బుక్ అండి.
మరి వై
నేను చదువుకుంటానండి.
చదువా ఇంకేమన్నా? ఏరా బై తీసుకో.
ఇది వీళ్ల జీవితం. వీళ్లకు లక్ష్యం లేదు, గమ్యం లేదు. వీళ్లకు ఏది జరిగినా అడిగేవాడు అస్సలు లేడు. పగలంతా ఆకలి యుద్ధం, రాత్రైతే చీకటితో యుద్ధం. పొద్దున లేచేసరికి ఏదైనా జరగచ్చు.
ఈ మధ్య ప్లాట్ఫామ్ మీద దొంగలు ఎక్కువైపోయారు రా, ఎవరిని నమ్మాలో తెలియదు.
దండ్రా, ఇక్కడ దాక్కుందాం.
రే, ఎవర్రా మా ఏరియాలోకి వచ్చారు? రే, ఎవర్రా మీరు? ఎందుకు వచ్చారా? దొంగతనం చేయడానికి వచ్చారా? ఎవరు ఎందుకు వచ్చారా?
కొట్టద్దన్నా అన్నా, మేము దొంగలం కాదన్నా. అన్నా, ప్లీజ్ అన్నా.
రేయ్ తాండి తాండి, కాంట్రాక్టర్ ఇంకొక ఆరుగురిని అడిగాడురా. ఈ నా కొడుకులు తీసుకెళ్లి డ్రగ్ ఫ్యాక్టరీలో పడేయండి. ఏంటి లోపల ఏంట్రా? ఎవరో చూడలేదు కదా?
చూడలేదన్నా. అనాథ కొడుకులన్నా చంపినా పట్టించుకునేది ఎవరు?
రేయ్, వీళ్ళు ఎవరో చూశారా? ఎత్తేయండి వీళ్ళని కూడా. ఏయ్ ఆగండి రా, ఆగండి.
పరిగెత్తండి రా,
ఏయ్ డౌన్ అయ్యండి రా,
పరిగెత్తండి రా.
ఎతకండి రా, ఎతకండి రా వాళ్ళని. ఏయ్ అటు చూడరా, ఎంత దూరం పోయిండ్రో వీళ్ళు. మనం చేసేది మొత్తం చూశారు. బతకడానికి వీల్లేదు. ఇయ్యాల కాకపోతే రేపు ఈ స్టేషన్ లో కాకపోతే పక్క స్టేషన్ లో పడుకుంటారు. ఎతికి చంపేయాలి. రండిరా.
ఎందుకురా ఏడుస్తున్నావు? వాళ్ళు మనల్ని చంపేస్తారా? మనమే చచ్చిపోదాంరా. అలాగే చచ్చిపోదాంరా. భయమేస్తుందిరా. ట్రైన్ వచ్చేటప్పుడు కళ్ళు కాదురా, చెవులు మూసుకోవాలి.
రే అక్కడ ఎవరో ఏడుస్తున్నారా? రే ఎవర్రా? చిన్న పిల్లోడ్రా. ఏదైనా కావాలంటే ఇవ్వండిరా.
అలాగే ఇస్తున్నాం, తొందరగా ఇరా, ఇవ్వురా.
ఇదిగోరా. రే చీమలు రా. రే పిల్లోని కుట్టేస్తున్నాయి రా. రే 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 తొందరగా తోడురా. రే వాడు ఏడు చేస్తున్నాడు రా. రే రే తొందరగా తోడురా. రే రక్తం రా. డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ చూడండి డాక్టర్.
లోపల ఉన్నారమ్మా.
ఎవరు మీరు? ఈ బాబెవరు?
మా తమ్ముడు సార్.
ఏమైంది?
చీమలు కుట్టాయి సార్.
నర్స్ తీసుకో.
డాక్టర్ గారు, మా తమ్ముడు.
డాక్టర్, తమ్ముడికి ఎలా ఉంది?
సరైన సమయానికి తీసుకొచ్చారా. ఇబ్బంది ఏం లేదు గాని వీడి కడుపులో ఒక్క పాల చుక్క కూడా లేదు. చాలా బలహీనంగా ఉన్నాడు. అమ్మెక్కడా?
మేము మీకు అబద్ధం చెప్పాం సార్.
అబద్ధమా?
మేము అనాథలం సార్. కాగితాలు ఏరుకుంటూ బ్రతుకుతాం. ఈ తమ్ముడు మాకు దొరికాడు సార్.
వెళ్ళి పాలు తీసురా.
అలాగే డాక్టర్.
మరి వీడిని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
చావాలనుకున్న మమ్మల్ని బ్రతికించాడు సార్. మా ప్రాణాలు ఇచ్చైనా సరే వీడిని మేము కాపాడుకుంటాం సార్.
చదివించుకుంటాం సార్.
ముందుండి నడిపిస్తాం సార్.
కాగితాలేరా?
ఈ రోజు నుంచి కష్టపడి పనిచేస్తాం సార్.
సరే, అనాథలు అంటున్నారు కదా, ఈ రోజు నుంచి ఆ షెడ్లో ఉండండి.
ఇప్పటి వరకు వీళ్ల బ్రతుకు ఓ ప్రశ్న, వీళ్ల జీవితంలోకి వీడి రాకే ఓ సమాధానం.
నన్ను ఐదేళ్లు జైల్లో ఎత్తారా? ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడతారా?
సార్, చిన్నోడా రౌడీ షీటర్ను పొడిచేశాడంట.
రే రామా, ఏంటమ్మా ఇది?
ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు, నేను పని చేస్తాను.
ఈ వయస్సులో?
ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు, నేను పని చేస్తాను.
అది కాదమ్మా,
ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు, నేను పని చేస్తాను.
ఈ పిల్లలు మీకు ఏమవుతారు?
నిన్నటి వరకు నాకెవరూ లేరు సార్. ఇప్పుడు ఈ ఐదుగురు నా బిడ్డలు. ఆ నలుగురు మీ దగ్గర చదువుకుంటారు.
కె సుబ్రహ్మణ్యం. కే అంటే?
స్వామి, యుగం ఏదైనా, కాలం ఏదైనా, ప్రాంతం ఏదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు. ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు. తనెక్కడున్నా, తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి, వాడే గెలవాలి.